YCP ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల విజయనగరం జిల్లా గరివిడి పశువైద్య కళాశాల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. కళాశాల నిర్మించి మూడేళ్లు గడుస్తున్నా నిధుల లేమితో కొన్ని భవనాలు పూర్తి కాలేదు. పూర్తిస్థాయి బోధనా సిబ్బంది నియామకం జరగలేదు. కళాశాల ప్రయోగశాలలకు పరికరాల కొనుగోలు నిధుల కోసం అధికారులు చేసిన ప్రతిపాదనలు అటకెక్కాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కళాశాల దుస్థితిపై దృష్టి సారించింది. సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తోంది. గరివిడి పశువైద్య కళాశాలలో నెలకొన్న సమస్యలు, గత ప్రభుత్వ నిర్వాకం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేపడుతున్న చర్యలపై మా ప్రతినిధి ఓబులేసు పూర్తి వివరాలు అందిస్తారు.
2016లో అప్పటి తెదేపా ప్రభుత్వము విజయనగరం జిల్లా గరివిడికి పశువైద్య కళాశాలను మంజూరు చేసింది. 81.72 కోట్ల నిధుల్ని మంజూరు చేసి శ్రీ వెంకటేశ్వర తిరుపతి విశ్వవిద్యాలయానికి కళాశాలను అప్పగించింది. అయితే అనంతరము అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం 2021లో ఈ కళాశాలను ప్రారంభించింది. అయితే ప్రారంభంతోనే ఈ ప్రభుత్వం సరిపెట్టుకుంది, కానీ ఎలాంటి మౌలిక వసతి కానీ నిధులు కానీ ఏమాత్రం కేటాయించలేదు. కేటాయించపోగా కేంద్ర ప్రభుత్వం 82% నిధులు కేటాయించిన ఆ నిధుల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించింది. కళాశాల ప్రధాన భవనాన్ని గుత్తేదారు మధ్యలోనే ఈ భవనాన్ని ఆపేసి వెళ్ళిపోవడం జరిగింది. దాదాపు ఈ భవన నిర్మాణానికి దాదాపుగా గుత్తేదారుకి 14 కోట్లు బకాయిలు ఉండడంతో 98% నిధులతో పనులు పూర్తయిన భవనాన్ని పూర్తిగా మధ్యలో ఆపేసి ఆయన ఈ వైద్యశాల కళాశాలకు ఏమాత్రం అప్పగించకుండా భవనానికి తాళం వేసిన పరిస్థితి. మనం ప్రస్తుతం వెనక చూస్తున్నాము. ప్రస్తుతం విద్యార్థులు మనం వెనకున్న క్లినికల్ భవనంలో విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్న పరిస్థితి. ఇందులో అరకర సౌకర్యాల మధ్య విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ భవనానికి బకాయిలు చెల్లించకపోవడమే కాకుండా గత ప్రభుత్వము కళాశాలకు సంబంధించిన బోధనా సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో నియమించలేదు. ప్రధానంగా ఈ గరివిడి పశు వైద్య కళాశాల సంబంధించి 17 విభాగాల్లో దాదాపుగా 86 మంది బోధనా సిబ్బంది ఉండాల్సి ఉండగా కేవలం ఇప్పటి వరకు కూడా 18 మంది మాత్రమే ఆ విద్యార్థులకు బోధన సాగిస్తున్నారు. అంతేకాకుండా ఈ వైద్య కళాశాలలో ఈ ప్రయోగశాలలోని పరికరాల కొనుగోలుకు దాదాపుగా గత రెండేళ్ల క్రితం 2.5 కోట్లతో కళాశాల అధికారులు ప్రతిపాదన పంపించగా ఆ ప్రతిపాదన కూడా గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. దీంతో ఆ అరకొర ప్రయోగశాలలు, అరకొర ప్రయోగాల పరికరాలతోని విద్యార్థులు తమ ప్రయోగాలను కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ గరివిడి పశు వైద్య కళాశాలకు అప్పటి పరిస్థితుల్లో VCI అంటే ఆ వెటర్నరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కేవలము 21, 22 తరగతుల నిర్వహణ మాత్రం విద్యా సంవత్సరంలో తరగతుల నిర్వహణ మాత్రమే అనుమతులు జారీ చేసింది. అయితే 22 నుంచి తర్వాత అనుమతులు పునరుద్ధరించాల్సి ఉన్నప్పటికీ కూడా ఈ కళాశాలను సందర్శించిన VCI veterinary council of India బృందము ఈ కళాశాలలో పూర్తి స్థాయిలో భవనాలు లేకపోవడము, తర్వాత ప్రయోగశాలలు పూర్తి స్థాయిలో పూర్తి కాకపోవడం, బోధన సిబ్బంది కూడా అందుబాటులో పూర్తి స్థాయిలో లేకపోవడంతో అనుమతులు ఇవ్వడానికి నిరాకరించింది. దీనికి అనుమతులు లేకపోవడంతో ఈ గత 3 ఏళ్ల నుంచి కూడా అనుమతులు ఎలాంటి అనుమతులు లేకుండా కూడా తరగతులు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా రానున్న మార్చి నాటికి ఆ విద్యా సంవత్సరాన్ని పూర్తి చేసుకున్న విద్యార్థులకు ధృవీకరణలు ఇచ్చే అవకాశం లేకపోవడంతో విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా విచారణ వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై అధికారులు ఏమంటారో చూద్దాం.
వెటనరీ కాలేజ్ గరివిడి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంది అభివృద్ధి పథంలో. ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు అవసరమైన భవనాలు, దానికి సంబంధించిన సదుపాయాలన్నీ కూడా క్రమంగా ప్రొక్యూర్ చేసుకుంటూ, ఇది ఏదైతే వెటర్నరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారి నిబంధనలు ఉన్నాయో అవన్నీ తూచా తప్పకుండా ఫాలో అవుతున్నాం. కళాశాల ఖచ్చితంగా వెటర్నరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనల మేరకు అభివృద్ధి పదంలో నడిపించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దానికి తగ్గట్టు ప్రణాళికలు ఉంటాయి. అలానే ఎక్విప్మెంట్ కానీ భవన సదుపాయాలన్నీ కూడా 95% అన్నీ కూడా సమకూరి ఉన్నాయి. చిన్న చిన్న ఎక్విప్మెంట్ కానీ అలాంటివి ఏదైనా ఉంటే అవన్నీ కూడా క్లాసులు జరిగే కొంది క్రమేణా వృద్ధి చెందుతూ ఉంటాయి. పిల్లలు బయటికి వెళ్ళే కొంది కళాశాల యొక్క అభివృద్ధి పూర్తి స్థాయిలో జరిగిపోతుంది. ఒక బ్యాచ్ ముందుకు వెళ్ళాడు.
సార్, ఇప్పుడు టీము విజిటింగ్ కాన్సెప్ట్ ఏంటి సార్?
పీసీఐ టీం ఇది రెగ్యులర్గా ప్రతి కాలేజీలో, కొత్త కాలేజీలో జరిగే పద్ధతేనండి.
ఎస్,
ప్రతి 2 సంవత్సరాలకు వచ్చి వారి సదుపాయాలను ఇన్స్పెక్ట్ చేసుకోవటం, చివరికి ఫైనల్ రికగ్నైజేషన్ అనేది భారతదేశంలో ఉన్న అన్ని వెటనరీ కాలేజీలో జరిగే తంతే.
వీళ్ళు విజిట్ చేసిన తర్వాత ఇష్యూస్ అన్నీ కూడా ఎక్కడ ప్రపోజ్ చేస్తారు, ఎలాంటి సార్?
వెటనరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి వీళ్ళ నివేదికను సమర్పిస్తారు. వారు దాన్ని బట్టి ఫర్దర్గా యాక్షన్స్ ఉంటాయి.
గరివిడి పశు వైద్య కళాశాలలో నెలకొన్న సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ కళాశాలలో నెలకొన్న సమస్యలతో పాటు కూడా పూర్తి స్థాయిలో బోధనా సిబ్బందిని నియమించడానికి, తర్వాత అసంపూర్తిగా ఉన్న భవనాలను పూర్తి చేయడానికి కూడా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా VCI veterinary of council of India బృందము ప్రస్తుతము కళాశాలలోని వసతులను, తర్వాత భవనాల పరిస్థితిని, విద్యార్థుల యొక్క మౌలిక వసతులన్నింటి కూడా పరిశీలన చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రానున్న విద్యా సంవత్సరంలో విద్యా సంవత్సరాన్ని విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ధృవీకరణ పత్రాలు అందించడానికి కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్టు మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైతే ఈ పశువైద్య కళాశాల విద్యార్థుల కోసము అవసరమైన పరికరాల కొనుగోలు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 2.5 కోట్ల నిధులు కూడా మంజూరు చేయడానికి చర్యలు చేపట్టినట్లు మనకు తెలుస్తుంది. ఈ అంశాలన్నీ కూడా పరిగణలో తీసుకున్న కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్టు మనకు కనిపిస్తుంది. గరివిడి పశు వైద్య కళాశాల నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ETV news.